హాయ్ ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి ఎలా చేయాలో చెప్తానండి. అంటే మనం గోంగూరని ఇంట్లోనే పండించుకోవచ్చండి. నేను చాలాసార్లు మా అమ్మగారి ఇంట్లో మీకు చూపించాను కదా. అయితే ఇది తెల్ల గోంగూర అండి. తెల్ల గోంగూర కొంచెం పులుపు తక్కువ ఉంటుంది. దానికి నేను కొద్దిగా ఎర్ర గోంగూర కూడా యాడ్ చేసి రెండు ఆకుల్ని కలిపి పచ్చడి చేశానండి. చాలా బాగా కుదిరింది. అయితే ఇది ఏంటంటే మనం నిలవ ఉంచుకోవచ్చండి. గోంగూర పచ్చడి ఎప్పుడు నిలవ ఉండాలంటే తెచ్చిన మనం బజార్లో కొన్నదైనా ఇంట్లో ఉన్నదైనా చూడండి, అలా శుభ్రంగా నీళ్ళల్లో కడిగిన తర్వాత ఒక బట్ట మీద శుభ్రంగా ఆరబెట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే వస్తువు నిలవ ఉండాలంటే కనుక మనం చక్కగా దాన్ని మనం ఏంటంటే ఆరబెట్టుకుని చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఓ ఉసిరికాయ పచ్చడి చేసిన అవన్నీ ఏంటంటే మరి బజార్ నుంచి తెస్తాం కదండి, వాటిని శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, నేను చూపించాను కదండి ఆ కాడలు అవన్నీ తీసేసి వాటిని ఓన్లీ ఆకులే జస్ట్ కడుక్కొని మనం అలా బట్ట మీద ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న ఆకుని మూకుట్లో వేసి ఓన్లీ గోంగూరనే మనం కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టి చక్కగా మగ్గించుకోవాలి. దీనికి ముందుగా ఉప్పు వేయకూడదండి, మధ్యలో వేసుకుంటే బాగుంటుంది. గోంగూర పులుపు కదా, రెండు ఆకులు చెప్పాను కదండి, తెల్లాకు ఎర్రాకు రెండు కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎర్రదే చేసుకుంటే చాలా పులుపు ఉంటుందండి, విపరీతమైన కారం పడుతుంది. దానికి ఏంటంటే పులుపు తగ్గడం కోసం మరి కారం ఉప్పు రెండు ఎక్కువగా వాడాలి కదా. అదే ఇలా తెల్ల గోంగూర అయితే కనుక పులుపు తక్కువ ఉంటుంది. దానికి ఏంటంటే మనం కొద్దిగా పులుపు కోసం చిన్న చింతపండు అలాగే ఎర్ర గోంగూర యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చెప్పాను కదండి, ఆకంతటిని శుభ్రంగా మనం మగ్గే వరకు మూత పెట్టుకుని మధ్య మధ్యలో చూసుకుంటూ అలా కలుపుకుంటూ చూసుకోవాలండి. చెప్పాను కదా కొద్దిగా చింతపండు యాడ్ చేయాలని. చింతపండు యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఆకుని శుభ్రంగా వేయించుకోవాలండి. వేయించుకున్న దాంట్లోకి మనం ఇది మొత్తం ఉడికిన తర్వాత ఒక పక్కకు తీసుకుని దాన్నేమో మనం ఎండుమిరపకాయలండి, ఈ ఎండుమిరపకాయలన్నీ చక్కగా నూనెలో వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. దానికి గోంగూరకి తాలింపండి ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయ అన్నీ ఆయిల్లో యాడ్ వేయించుకున్న తర్వాత అవన్నీ పక్కన పెట్టుకుని ఈ గోంగూర అంతా శుభ్రంగా మగ్గిన తర్వాత మనం చెప్పాను కదా ఉప్పు మధ్యలో వేసుకోవాలి, లేదు కదా చివరిలో వేసుకుంటే చాలా మంచిది. అంటే వేరంగా ఉడుకుతుంది. ముందు వేసేస్తే కనుక బాగా ఉడకదండి గోంగూర పులుపు వల్ల. దాన్ని లాస్ట్లో అలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా దీనికి ఇలాగే డైరెక్ట్గా తాలింపు పెట్టి తీసుకోవచ్చండి. ఆకు రూపంలో అలా ఆకు ఆకుగా ముద్దగా ఇష్టం లేని వాళ్ళు దానికి అలాగే ఇందాక పెట్టిన తాలింపుని మనం కలిపేసి తీసుకోవచ్చండి. లేదు కాదు మనం ఏం చేయాలంటే కొద్దిగా పేస్ట్లా ఆడుకోవాలంటే కనుక కొద్దిగా వెల్లుల్లిపాయలు పచ్చివేనండి, అలాగే ఎండుమిరపకాయలు ఇందాక వేపిన ఉన్నాయి కదా, అవి కూడా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత అదేమో మళ్ళీ తాలింపు వేసుకోవడానికి బాగా కొద్దిగా నిలవ ఉండడానికి ఏంటంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువ పెట్టుకుని మనం మళ్ళీ తాలింపు వేసుకోవాలండి. దానికి చూడండి, అది ముందుగా మనం వేయించిన మిరపకాయలు కాకుండా పోపులో కూడా కొద్దిగా ఎర్ర మిరపకాయలు అలాగే వెల్లుల్లిపాయలు బాగా ఎక్కువ ఎవరికి ఇష్టమైనన్ని వాళ్ళు వేసుకుంటే బాగుంటుందండి. కొంతమందికి వెల్లుల్లి ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. దానికి ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయ ఇందాకలు పోపు పెట్టాం కదా, అది కూడా ఈ వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత ఆ మిశ్రమాన్ని కూడా కలిపి దానికి చూడండి మిరపకాయ పేస్ట్ చేసాం కదా, అది కూడా వేయించుకోవచ్చండి. లేదు కదూ మిరపకాయ పేస్ట్లు ఇలా ఇష్టం లేని వాళ్ళు ఎర్రకారాలు బజార్లో అమ్ముతారు కదండి, లేదంటే మనం చేసుకున్నదైనా సరే దాన్ని వేసి వేగిన తర్వాత ఇప్పుడు ఈ చింతపండు వేసిన గోంగూర ఉంది కదండి, దాన్ని కూడా పేస్ట్ చేసుకుని దానిలోకి మనం ఈ కారం ఎర్రకారం కూడా కొద్దిగా వేసానండి. ఎందుకంటే గోంగూర పచ్చడి ఎక్కువ ఉంది కదా అందుకని. లేదు కదా ఆ మిరపకాయ పేస్ట్ సరిపోతే చూసుకోవాలండి, ఉప్పు కారం మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి యాడ్ చేసుకుని ఇందాకలా మనం ఇవన్నీ వేగిన తర్వాత ఆ గోంగూర ఉంది కదండి పేస్ట్, అది కూడా వేయించుకుంటే సూపర్గా ఉంటుందండి పచ్చడి. అయితే వేడి అన్నంతో తీసుకోవచ్చు, లేదంటే చపాతీతో తినచ్చు. ఇది నిలవ కూడా ఉంటుందండి, ఇంచుమించు 3 నుంచి 6 నెలల వరకు మధ్యలో నిలవ ఉంటుందండి. మనం చూసుకుంటూ మనం ఎప్పుడైనా సరే నిలవ ఉంచుకునే పచ్చడిని ఏం చేయాలంటే మనం దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం కొంచెం కావాల్సిందే తీసుకుంటే కనుక పాడవకుండా ఉంటుందండి. అందుకే 3 నుంచి 6 నెలలు అన్నాను. మనం చూసుకుంటూ ఉంటే కనుక మధ్య మధ్యలో తీసుకున్న క్వాంటిటీని బయట పెట్టుకుంటే వేడి అన్నంతో కానీ మిల్లెట్స్తో కానీ గోంగూర పచ్చడి చేసి తీసుకుంటే సూపర్గా ఉంటుందండి. మీరందరూ కూడా ఈ గోంగూర పచ్చడి ఇలా చేసుకుని మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకున్నట్టయితే కనుక మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్యకరమైన వంటలు నేను చేసినవి మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా friends. Please subscribe to my channel. అలాగే చూడండి ఎంత బాగుందో, చూడడానికే కాదండి తినడానికి కూడా సూపర్గా వచ్చింది. మీరు కూడా గోంగూర పచ్చడిని ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. అలాగే మీరు ఎలా చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలా కూడా ట్రై చేసుకుని నేను కూడా కొత్తగా ఉంటే కనుక తప్పకుండా ట్రై చేస్తాను. సేమ్ ఇదే పద్ధతి అయితే కనుక ఓకే అండి. మీరు కూడా మీకు తెలియని వాళ్ళు కూడా ఇలాగా ఈ పచ్చడిని చేసి తీసుకుంటే సూపర్గా ఉంటుంది. చాలా మంచిదండి, సూపర్ ఐరన్ కంటెంట్. గోంగూర పప్పు చేయొచ్చు, కూర చేయొచ్చు, అలాగే పులుసులు చేయొచ్చు. ఆ రెసిపీస్ కూడా చేసినప్పుడు తప్పకుండా షేర్ చేస్తానండి. Thanks for watching.